దేశంలో దేవాలయాలుగా పిలిచే న్యాయస్థానంలో విధి నిర్వహణలో పాల్గొనే న్యాయవాదులపై పోలీసులు దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడం దారుణమని వేములవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం అన్నారు. బుధవారం సిరిసిల్లలో న్యాయవాదిపై అక్రమ కేసు, జనగామలో న్యాయవాద దంపతులపై పోలీసుల దాడికి నిరసనగా కోర్టు ప్రధాన ద్వారం ముందు న్యాయవాదుల అక్రమ కేసులపై దాడులపై నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గుడిసె సదానందం మాట్లాడుతూ చట్టాలు అమలు చేయాల్సిన పోలీసులే న్యాయవాదులపై దాడులు చేసి అక్రమ కేసులు బనాయించడం దారుణమని, సిరిసిల్లలో సీనియర్ న్యాయవాది సురభి సత్యనారాయణపై అక్రమ కేసు పెట్టడం, వేములవాడలో సీనియర్ న్యాయవాది తిరుమల గౌడ్పై అక్రమ కేసు పెట్టడం, మిగతా న్యాయవాదులు పోలీస్ స్టేషన్లకు వెళ్లిన సందర్భంలో వారిని నిర్బంధించి బెదిరించడం దారుణమని, కోర్టులో కేసు వేసి నిరంతరం శ్రమించి కేసు గెలిచే వరకు పోరాడే వ్యక్తి న్యాయవాదని, అలాంటి న్యాయవాదులపై దాడులు చేయడం, అక్రమ కేసులు బనాయించి బెదిరింపులకు గురి చేయడం పట్ల బార్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై అక్రమ కేసులు దాడులు గుర్తించి న్యాయవాద రక్షణ చట్టాన్ని కఠినంగా రూపొందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అవధూత రజనీకాంత్, ఉపాధ్యక్షులు ప్రతాప్ సంతోష్, సీనియర్ న్యాయవాదులు నాగుల సత్యనారాయణ, నెరళ్ల తిరుమల గౌడ్, రేగుల దేవేందర్, విద్యాసాగర్ రావు, పిట్టల మనోహర్, కిషోర్ రావు, అంజయ్య, గడ్డం సత్యనారాయణ రెడ్డి, కేసన్నగారి గోపికృష్ణ, పురుషోత్తం, పిల్లి మధు, పరశురాం, నాగుల సంపత్, పుప్పాల భాను, జట్టి శేఖర్, పారువిల్ల శ్రీనివాస్, పంపరి శంకరయ్య, గుజ్జ మనోహర్, నరాల శ్రీనివాస్, భీమా మహేష్ బాబు, గడ్డం హనుమన్లు, కనికరపు శ్రీనివాస్, సాగరం శ్రీధర్, మహిళా న్యాయవాదులు సుజాత, అన్నపూర్ణ ఉన్నారు.
ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో అడ్వకేట్లను అడ్వకేట్లపై పోలీసుల అనుచిత ప్రవర్తన అనేటువంటిది పెరిగిపోతుంది. దానిలో భాగంగానే సిరిసిల్ల సీనియర్ అడ్వకేట్ సురభి సత్యనారాయణరావు ఒక సివిల్ కేసులో ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని ఉన్నప్పటికీ కూడా అక్కడి తంగళ్లపల్లి ఎస్ఐ ఆయన పట్ల దురుసుగా వ్యవహరించడంతో పాటు ఆయన పైన కేసును నమోదు చేసి నీ ఇష్టం వచ్చిన కాడ చెప్పుకోపోండి అని చెప్పని దురుసుగా ప్రవర్తించాడు. అంతేకాకుండా నిన్న జనగామలో కూడా అక్కడి అడ్వకేట్ పైన పోలీసులు దురుసుగా వ్యవహరించారు. ఈ రకమైనటువంటి దాడులు న్యాయ వ్యవస్థ పైన పోలీసులు దురుసుగా వ్యవహరించడం అనేది కొనసాగుతుంది. చట్టాన్ని పోలీసు వాళ్ళు తమ చేతుల్లోకి తీసుకోవాలనేటువంటి ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి. దీన్ని మేము నిరసిస్తూ Sircilla advocates and Vemulawada advocates అందరం కలిసి ఈ నెల తొమ్మిది వరకు కోర్టు విధుల్ని పూర్తిగా బహిష్కరించాలని చెప్పని నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడ వేములవాడ కోర్టు ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
దేశంలోనే అత్యున్నత న్యాయస్థానము అని పిలువబడే కోర్టులు, ఆ న్యాయస్థానం ఇచ్చిన తీర్పులే పోలీసు వారు అమలు చేయలేకపోవడం మరి ఇది వారికి సిగ్గుచేటు. మరి ఇక్కడ ఉన్నటువంటి మొన్న జనగాంలో కానీ మొన్న ఫస్ట్ తారీఖు నాడు సురభి సత్యనారాయణ మీద జరిగినటువంటి అక్రమ కేసులు పోలీసు వాళ్ళు పెట్టడం, దానికి నిరసనగా మేము ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు కోర్టు విధులు బహిష్కరిస్తూ మరి వేములవాడ అండ్ సిరిసిల్ల రెండు బార్ అసోసియేషన్లు కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అనే కార్యక్రమంలో మరి కోర్టు ఇచ్చిన తీర్పులు కానీ వాళ్ళు అమలు చేయకపోవడం, వాళ్ళ మీదనే కక్షదారులను పైన మళ్ళా కేసులు పెట్టడం, దాంట్లో ఉన్న అడ్వకేట్లు ఎవరైనా పోయి మాట్లాడితే వారిపైన దురుసుగా ప్రవర్తించి వారిపైనే కేసులు పెట్టడం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి జనగాంలో మరి పూర్తిగా ఒక ఫ్యామిలీ పోయి వాళ్ళిద్దరు అడ్వకేట్లు పోయి మాట్లాడిన క్రమంలో సిఐ గారు, ఎస్ఐ గారు చాలా అనుచితంగా వ్యవహరిస్తూ అది సీసీ ఫుటేజ్లో కూడా రికార్డడం జరిగింది. అలాంటి చర్యలను మేము నిరసిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి మొన్న జరిగినటువంటి సురభి సత్యనారాయణ కానీ, అంతకుముందు ఇక్కడ వేములవాడలో సీనియర్ న్యాయవాది తిరుమల గౌడ్ పైన కానీ, ఇంకా అంతకుముందు జరిగినటువంటి సివిల్ కేసులలో మరి కిషోర్ రావు గారు రుద్రంగిలో ఒకటి సివిల్ కేసులో ఇంజక్షన్ ఆర్డర్ వేసుకుంటే అదిని అతని పైననే నేను కేసు పెడతా అని కూర్చోబెట్టడం జరిగింది. ఇలాంటి మరి పోలీసు వారు వారు ముందస్తుగానే వాళ్ళు వాళ్ళ చేతిలో తీసుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, న్యాయవాదుల పట్ల వివక్ష ఇస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే పోలీసు తీరు మారాలని మేము వేములవాడ నుండి డిమాండ్ చేస్తున్నాం.